Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. ఒక సామాన్యుడిగా ఇండస్ట్రీకి వచ్చి అసామాన్యుడిగా ఎదిగిన వారిలో మెగాస్టార్ చిరంజీవి పేరు మొదటి వరుసలో ఉంటుంది. స్వయం కృషితో శిఖరాగ్రానికి ఆయన చేరుకున్న తీరు అనిర్వచనీయం. ఒకే మూసలో వెళుతోన్న తెలుగు సినిమా ఇండస్ట్రీకి డ్యాన్స్ అంటే ఇది, స్టైల్ అంటే ఇలా ఉండాలి అని పరిచయం చేసింది చిరు మాత్రమే. కెరీర్ మొదట్లో ఎన్నో అవమానాలు, చీత్కారాలు ఎదుర్కొన్నప్పటికీ చిత్ర పరిశ్రమలో నెంబర్ 1గా ఎదగడానికి ఆయన చేసిన కృషి ఎనలేనిది. 1955 ఆగస్టు 22న పుట్టిన చిరంజీవి అలియాస్ శివశంకర వరప్రసాద్ నేటితో 70 వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఆయన గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పునాదిరాళ్ళు చిత్రంతో ఇండస్ట్రీలో తన రాయిని నిలుపుకున్న చిరంజీవి ప్రాణం ఖరీదుతో తొలిసారి ప్రేక్షకుల ముందుకొచ్చారు. అయితే ఈ చిత్రం ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేదు. దాని తర్వాత బాపు దర్శకత్వంలో మనఊరి పాండవులులో ఓ చిన్న పాత్ర చేయగా ఆ చిత్రం ఘన విజయం సాధించడంతో పాటు ఆయనకు నటుడిగా మంచి పేరు తీసుకొచ్చింది. అక్కడి నుంచి చిరంజీవి వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూనే హీరోగా నిలదొక్కునేందుకు చాలా కష్టపడ్డారు. అదే సమయంలో ఇతర హీరోల సినిమాల్లో చిన్న పాత్రలకు అవకాశాలు వచ్చినా కూడా వదిలిపెట్టకుండా చేసేవారు చిరు. ఒకవేళ చెయ్యను అని చెబితే తన కెరీర్కే ప్రమాదం ఏర్పడవచ్చని భయపడేవాడినని చిరంజీవి ఓ సందర్భంలో తెలిపారు. మనఊరి పాండవులు, మోసగాడు, రాణి కాసుల రంగమ్మ, ఇది కథ కాదు సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేసిన చిరంజీవి కొన్ని సినిమాల్లో విలన్గాను కనిపించారు. 1980వ దశకంలో ఒక్కసారిగా ఆయన దశ తిరిగిపోయింది. 1980లో తమ్మారెడ్డి భరద్వాజ తెరకెక్కించిన మొగుడు కావాలి చిత్రంతో తొలి సిల్వర్ జూబ్లీని అందుకున్నారు చిరు. తర్వాత 1982లో కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సినిమాతో మరో సిల్వర్ జూబ్లీ సొంతం చేసుకున్నారు. అనంతరం కళా తపస్వి కె విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన శుభలేఖ చిత్రం కూడా ప్రేక్షకులను మెప్పించింది. ఈ చిత్రాలతో ఫ్యామిలీ హీరోగా చిరంజీవి ఒక వెలుగు వెలిగారు. శుభలేఖతో ఆయన తొలి ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా అందుకున్నారు. ఇక చిరు కెరీర్ గురించి మాట్లాడాల్సి వస్తే ఖైదీకి ముందు, ఖైదీకి తరువాత అని చెప్పాల్సిందే. కోదండరామిరెడ్డి దర్శకత్వంలో 1983లో వచ్చిన ఈ చిత్రం సృష్టించిన ప్రభంజనం అంతా ఇంతా కాదు. హీరోగా చిరంజీవిని 100 మెట్లు పైకెక్కించింది ఈ సినిమా. ఆయనకు మాస్ ఇమేజ్ను, స్టార్డమ్ను తెచ్చిపెట్టింది. అక్కడి నుంచే చిరంజీవి సుప్రీం హీరోగా ప్రేక్షకుల మధ్యలో చిరస్థాయిలో నిలిచిపోయారు. ఈ సినిమా ముహూర్తపు షాట్కి చిరంజీవి, మాధవిలపై సూపర్ స్టార్ కృష్ణ క్లాప్ కొట్టడం విశేషం.
కమర్షియల్ సినిమాలకు కొత్త అర్థాన్ని ఇచ్చిన ఈ మూవీకి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. విజయవాడలోని శైలజ థియేటర్లో 80 రోజుల పాటు హౌస్ఫుల్ కలెక్షన్లతో సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది ఈ చిత్రం. అంతేకాదు, హైదరాబాద్లోని శాంతి థియేటర్లో ఏకదాటిగా 365 రోజులు ఈ సినిమాను ప్రదర్శించారు. Chiranjeevi ని ఓవర్ నైట్ స్టార్ హీరోని చేసింది ఖైదీ మూవీ. అప్పటి నుంచి ఎన్నో ఫ్యామిలీ మాస్ చిత్రాల్లో నటించి మెప్పించిన చిరు ఆ తర్వాత మెగాస్టార్గా ఆవిర్భవించారు. తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ క్రియేట్ చేసుకొని ఫైట్లు, డ్యాన్సులతో ప్రేక్షకులను ఉర్రూతలూగించారు. వెండి తెరపై అంతలా అలరించిన Chiranjeevi రాజకీయాల్లోకి వెళ్లడంతో సుమారు దశాబ్దం పాటు సినిమాలకు దూరమయ్యారు. పాలిటిక్స్లోని ట్రిక్కులు, జిమ్మిక్కులు అర్థం చేసుకోలేని ఆయన రాజకీయాలు తనకు సరిపడవనుకొని తిరిగి సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చారు. వస్తూ రావడంతోనే ఖైదీ నెంబర్ 150తో తన సత్తా ఇంకా తగ్గలేదని రీఎంట్రీలోనూ నిరూపించారు. 6 పదుల వయస్సులో కూడా కుర్ర హీరోయిన్లతో అద్దిరిపోయే స్టెప్పులు వేసి తనలో గ్రేస్ ఇంకా అలాగే ఉందని మరోసారి ప్రూవ్ చేశారు. చిత్ర పరిశ్రమకు తనకు అందించిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం 2006లో పద్మభూషణ్, 2024లో పద్మ విభూషణ్తో సత్కరించింది. డ్యాన్సుల్లో మొనగాడైన Chiranjeevi 45 ఏళ్లలో కెరీర్లో 156 సినిమాల్లో 537 పాటల్లో 24,000 డ్యాన్స్ స్టెప్పులు వేసినందుకు గాను గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించారు. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన ఘరానా మొగుడు చిత్రం తెలుగులో 10 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసిన తొలి చిత్రంగా నిలిచింది. భారతీయ చలనచిత్ర పరిశ్రమలో 3000 అభిమాన సంఘాలున్న ఏకైక నటుడిగా Chiranjeevi కి అరుదైన గుర్తింపు ఉంది. తెలుగు సినీ పరిశ్రమలో రికార్డులు క్రియేట్ చేయాలన్నా, వాటిని తిరగరాయాలన్నా తనకే సాధ్యమని Chiranjeevi ఎన్నో సందర్భాల్లో నిరూపించారు. తెలుగు సినీ ఇండస్ట్రీకి ఒక్కడే బాస్, ఆయనే కొనిదెల శివశంకర వరప్రసాద్ అలియాస్ మెగాస్టార్ Chiranjeevi అని చెప్పడం నిజంగా అతిశయోక్తి కాదు.